నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట ఎస్ఐ తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో గత నెల సిమెంటు రోడ్డు వ్యవహారంపై తలెత్తిన వివాదంపై ఎస్ఐకు ఎటువంటి సంబంధం లేని విషయంలో తలదూర్చి ఈరోజు గ్రామ సర్పంచి పోలీస్ స్టేషన్ పిలిపించి వెళ్లగానే ఆయనపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు దూషణలకు దిగారంటూ సర్పంచ్ ఆరోపిస్తున్నారు. సర్పంచి పట్ల ఎస్ఐ వ్యవహరించిన తీరును నిరసిస్తూ పెద్ద ఎత్తున చౌట భీమవరం గ్రామానికి చెందిన ప్రజలు పోలీస్ స్టేషన్ను ముట్టడించి బైఠాయించారు. అధికార పార్టీకి చెందిన సర్పంచి పట్లే ఎస్ఐ ఇలా వ్యవహరిస్తే మిగిలిన వారి పట్ల ఆయన తీరు ఎలా ఉంటుంది అంటూ పలువురు మహిళలు సహా గ్రామస్తులు ప్రశ్నించారు. పోలీస్ స్టేషన్ ఎదుట గ్రామస్తులు ఆందోళనకు దిగిన సమాచారాన్ని తెలుసుకున్న సంఘం సీఐ వేమారెడ్డి హుటాహుటిన స్టేషన్కు చేరుకున్నారు. ఎస్ఐపై చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించబోమంటూ చౌట భీమవరం గ్రామస్తులు భీష్మించి కూర్చున్నారు. గ్రామస్తులతో సర్దుబాటు చేసే ప్రయత్నాలు చేశారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానంటూ ఆయన హామీ ఇచ్చారు.
చేస్తాం, మినిస్టర్ గారికి చెప్తాం. ఇది ఇది అధికార పార్టీ వాళ్ళు కాకుండా ప్రతిపక్ష వాళ్ళు చేస్తారు. ఎస్ఐ గారు అని న్యాయం ఉంటే చెయ్యి.
చేత
చేసుకుంటాం, లేదా మినిస్టర్ గారికి పోయి చెప్తాం మా జరిగింది.
ఇదే సార్, ఇంతమంది జనాల్లో నేను ఏం తప్పు చేసినానో చెప్పాను. ఏదో పాక పట్టుకొని లాగినా అంటే కొమ్ము పట్టుకొని లాగినా.
సరే, నువ్వు రిక్వెస్ట్ న్యాయం చేయాలంటే అయ్యా ఈ కాక చెప్పు, ఓకే మేము ఒప్పుకుంటాం అంతే. ఒరే గిరి అంటే.
లక్ష్మీ నర్సయ్య, మాది చౌట భీమవరం గ్రామం. మా గ్రామానికి నేను సర్పంచ్ని. ఈ మధ్య మేము సిమెంట్ రోడ్డు వేస్తాము అంటే సిమెంట్ రోడ్డుకి అడ్డుకున్నారు. తెల్లబండ్ల పద్మ అనే ఆమె అడ్డుకున్నది. కానీ ఆ రోజు ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి ఇది క్లియరెన్స్ అయిన దాకా రోడ్డు వేయొద్దన్నారు. నేను రోడ్డు ఆపేసినాను. మొన్న గురువారం రోజు ఆ రోడ్డు కంపేశారు. ఎస్ఐ గారికి చెప్పాను, సార్ కంపేస్తున్నారని. మీడియా సహకారంతో నేను నేనే స్వయంగా ఈ గ్రామంలో ఎవరు తీయమన్నా కానీ కేసులు పెడతారని చెప్పి భయపడి, అందుకని నేనే స్వయంగా కర్ర తీ కంప కంప తీసి పక్కనేసినాను. తర్వాత ఈరోజు ఉదయము పదిన్నర సుమారు పదిన్నర అప్పుడు మా ఏఎస్పేట ఏఎస్ఐ గారు ఫోన్ చేశారు నాకు. సార్ ఏం సార్ అన్నాను. ఈ విధంగా మీరు స్టేషన్ దాకా రండి అన్నారు. సార్ నేను ఇప్పుడు రాలేను, సాయంత్రంగా వస్తాను, సాయంత్రం నాలుగు గంటలకి అట్లా వస్తాను సార్ అన్నాను. సరేనన్నారు. సరే వచ్చాను. వచ్చినాక ఏం రా నువ్వు సర్పంచ్ అయితే ఇప్పుడు ఏంది సమస్య అన్నాడు. బైండ్ వర్క్ కేసు కట్టమన్నాడు. కేసు ఎందుకు కడతాను, రేపు పోకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావా, నువ్వు సర్పంచ్ అయితే ఏమి ఏం బిగుతావు అని నా మీదకి చేయి ఎత్తిండు. మీరు ఎట్లా కొడతారు సార్ అన్నాను. నువ్వు సర్పంచ్ అయితే ఏం చేస్తావో నీ ఇష్టమా, నువ్వు సర్పంచ్ అయితే నాకేమి, ఎవరైతే నాకేమి అని అన్నాడు.
ఆ, ఇప్పుడు
సార్ బూతులు తిట్టారు సార్, అసలు అసభ్యకరంగా తిట్టారు.
భయంకరంగా నువ్వు సర్పంచ్ అయితే ఏం పీకుతావు అని అంటే, ఆ, అది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు చెప్పాము సార్, మీరు పద్ధతిగా మాట్లాడండి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.